Megastar Chiranjeevi నటించిన Khaidi No one fifty pre release event జరిగి రెండు రోజులైనా ఇంకా ఆ నోటా ఈ నోటా ఆ ఫంక్షన్ కబుర్లే నానుతున్నాయి. ఈవెంట్ మొత్తంలోకి చిరు స్పీచ్ అదరహో అని అందరూ అన్నా కొన్ని ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్లు కూడా చేశాడని చెప్పుకుంటున్నారు. చిరు తన Khaidi No one fifty కథని ఎంచుకోవడానికి గల కారణం చెప్పిన తీరు చూస్తే పరోక్షంగా టాలీవుడ్ లోని ఓ స్టార్ డైరెక్టర్ ను టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది. ఖైదీ చిత్రం తమిళ్లో హిట్ అయిన కత్తికి రీమేక్ అన్న విషయం తెలిసిందే. ఈ చిత్రం అక్కడ విజయ్ హీరోగా ఏఆర్ మురుగదాస్ డైరెక్షన్ లో తెరకెక్కింది. ఈ సినిమా రీమేక్ రైట్స్ ని ఇచ్చినందుకు వీరిద్దరికీ చిరు స్పెషల్ గా thanks కూడా చెప్పాడనుకోండి, అది వేరే విషయం. అయితే చిరు తన నూట యాభైవ సినిమాగా కత్తి రీమేక్ కి ఫిక్స్ అవ్వకముందు మెగాస్టార్ చిరు చాలా కథలు విన్నానని, అవి బాగానే ఉన్నా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా తనని సాటిస్ఫై చేయలేకపోయాయని అనడంతో సినీ ఫ్యాన్స్ చాలా మంది Chiranjeevi ఇండైరెక్ట్ గా డైరెక్టర్ పూరి జగన్నాథ్ ని టార్గెట్ చేశాడని చెప్పుకుంటున్నారు. అయితే చిరు తన నూట యాభైవ సినిమా చేయడానికి రెడీగా ఉన్నాడని తెలిసినప్పుడు అప్పట్లో ముందు డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఓ స్క్రిప్ట్ తయారు చేసి చిరుకి వినిపించాడు కూడా. చిరు ఈ చిత్రానికి ఓకే చెప్పాడు, చెప్పేస్తాడు అనే వాదనలు వినపడ్డాయి. ఇంకా చెప్పాలంటే ఈ సినిమా పేరు ఆటో జానీ అని కూడా వినిపించింది అప్పట్లో. కానీ తీరా VV Vinayak సీన్ లోకి ఎంటర్ అయ్యాడు అండ్ వారు సెలెక్ట్ చేసుకున్నది ఓ తమిళ చిత్రం రీమేక్ అని అఫీషియల్ న్యూస్ వచ్చింది. ఇక మెగాస్టార్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో తను కొన్ని కథలు విన్నానని, అవి షడ్డసోపేతంగా లేవని, అందుకే కత్తి రీమేక్ ని తన వన్ ఫిఫ్టీయత్ మూవీగా సెలెక్ట్ చేసుకున్నానని చెప్పాడు. అంతేకాక Khaidi No one fifty టీజర్లో కూడా చిరు చెప్పిన డైలాగ్, నేనేదైనా నచ్చితేనే చేస్తా, నచ్చితేనే చూస్తా, ఇది నా స్వీట్ వార్నింగ్ అంటూ ఇచ్చిన వార్నింగ్ పూరి జగన్నాథ్కే అన్న టాక్ వినపెడుతోంది. మెగా పవర్ స్టార్ కు చిరుత సినిమాతో డెబ్యూ మూవీగా మంచి బ్రేక్ నిచ్చి, అల్లు అర్జున్ కి దేశముదురు అండ్ ఇద్దరమ్మాయిలతో లాంటి క్రేజ్ నిచ్చి, ఇక వరుణ్ తేజ్ కు లోఫర్ చిత్రంతో హైప్ నిచ్చిన పూరి ఈ రోజు మెగాస్టార్ కి చేదయ్యాడు ఎందుకో.